Welcome to Focus Anantha News. ఇసుక అక్రమ రవాణాకు ఎన్ని ఎత్తులు వేయాలో అన్నీ అమలు చేస్తున్నారు అక్రమార్కులు. ధనార్జనే ధ్యేయంగా వాగుల నుంచి ఇసుకను తోడి అడ్డదారిన జీరో దందాను సాగిస్తూ సొమ్ము చేసుకుంటున్నారు. అడపాదడపా పోలీసులకు చిక్కుతున్న వ్యూహాలు మార్చి దందా సాగుతుండటంతో ప్రభుత్వ ఖజానాకు భారీ గండి పడుతుంది. అనంతపురం జిల్లా శింగనమల నియోజకవర్గంలో ఇసుక అక్రమ రవాణా అడ్డు అదుపు లేకుండా పోతుంది. శింగనమల నుండి మండల పరిధిలోని రాచేపల్లి, పెరవలి, ఉల్లికల్లు, జలలాపురం నుంచి పెద్ద మొత్తంలో ఇసుకను త్రవ్వి నార్పాల, బుక్కరాయ సముద్రం, అనంతపురం లాంటి పట్టణ ప్రాంతాలకు తరలిస్తూ సొమ్ము చేసుకుంటున్నారు. ఇందులో ప్రధానంగా శింగనమల, నార్పల మండలాలకు చెందిన నాయకులు, వ్యక్తులతో పాటు స్థానికులు కొందరు ముఠాగా ఏర్పడిన సమీప వాగుల నుంచి రాత్రిపూట జేసీబీ సహాయంతో దర్జాగా ఇసుకను తవ్వి సదరు అక్రమార్కుల సమీప ప్రాంతాల్లో భారీ మొత్తంలో ఇసుకను డంప్ చేస్తున్నారు. అర్ధరాత్రి దాటిన తర్వాత లారీలు, టిప్పర్ల ద్వారా కర్ణాటక ప్రాంతాలకు తరలించుకుపోతున్నారు. అనంతపురం జిల్లా కేంద్రం మీదుగా నిత్యం పదుల సంఖ్యలో వాహనాలు తరలిస్తున్నారు. ఈ అక్రమ దందాను కట్టడి చేయడంలో రెవెన్యూ, పోలీస్, మైనింగ్ అధికారులు పట్టనట్లు వ్యవహరిస్తున్నారనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. దీంతో ప్రభుత్వం ఖజానాకు భారీగా గండి పడుతుంది. అక్రమ ఇసుక రవాణాలో ఎవరైనా తమ పేరు గాని తన కుటుంబ సభ్యుల పేర్లు కానీ వాడుకున్నా తమ పార్టీ వారైనా సరే కఠిన చర్యలు తీసుకోవాలని శింగనమల నియోజకవర్గ ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ ఆదేశించారు. అయితే ఇక్కడి అధికారులు అవేమీ పట్టించుకోవడం లేదు. ప్రతిరోజు పదుల సంఖ్యలో వాహనాలు అక్రమ ఇసుకను తరలించేస్తుండడం విశేషం. అయితే ఇసుక మాఫియాపై ఎమ్మెల్యే ఏం మాట్లాడారో చూద్దాం.
మా పేర్లు వాడుకొని ఎస్పెషల్లీ ఎమ్మెల్యే గారి తాలూకానో లేకుంటే ఇంట్లో వాళ్ళ సంబంధించిన వాళ్ళు చెప్పారని చెప్పో ఏది ఉన్నా కానీ ఆరు మండలాల అధికారులకి, డిస్టిక్ అధికారులకి చాలా క్లియర్ గా కూడా మనం చెప్పడం జరిగింది. అది ఎంతటి వారైనా కూడా ఉపేక్షించేది లేదని కూడా మేము చాలా క్లియర్ గా చెప్తా ఉన్నాము. ఆ చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి సుపరిపాలన అందించడానికి మాలాంటి యువతులకు అవకాశం కలిగించడం జరిగింది. ఒక దళిత కాన్స్టిట్యుయెన్సీలో ఆ ఎంతటి ఇబ్బందులు పెడుతున్నారో మీరు అందరూ చూస్తున్నారు. గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ప్రతిపక్షంలో కూడా ఒక మహిళనైనటువంటి నన్ను ఆ ఎక్కడా కూడా ఆ ఏమంటారు సరిగ్గా పనిచేసే విధంగా ముందుకెళ్లే సమయంలో ఇప్పుడు అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇండస్ట్రీస్ అందరికి కూడా రావడం జరుగుతూ ఉంది. దావోస్ పర్యటన, ముఖ్యమంత్రి గారి దావోస్ పర్యటన చాలా విజయవంతంగా జరిగిన సందర్భం ఇప్పుడు చూస్తూ ఉన్నాము. సో అవన్నీ డైవర్ట్ చేయడానికి ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు ఇలా ఆరోపణలకి అన్ని తెరలేపుతా ఉన్నారు. ఖచ్చితంగా దాన్ని కూడా ఖండిస్తా ఉన్నాము. అధిష్టానం దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. ఎవరైతే ఆ తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా ఒకవేళ వాళ్ళు చేస్తున్నప్పటికీ కూడా ఎక్కడ కూడా ఉపేక్షించేది లేదు. ముఖ్యంగా ఇసుకకి సంబంధించి ఎక్కడైతే అక్రమంగా ఇసుక తరలిస్తా ఉన్నారో ఏడు నెలల నుంచి కూడా కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా ఏ స్టేషన్ లో చూసినా చిన్న చిన్నగా ఆ నన్ను ఎవరు పట్టుకుంటారులే అనే ఉద్దేశంతో చాలా మంది చేస్తున్నారు. దాన్ని మన దృష్టికి వచ్చినప్పటికల్లా ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాలి, వాళ్ళ మీద రిపోర్ట్ రాయండి అని కూడా మనం చెప్పడం జరుగుతా ఉంది. అలాగే పోలీస్ సిబ్బంది వారు కూడా చాలా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ తో ఎంతటి వారైనా, అది నేను చెప్పినా ఇంకోరు చెప్పినా అన్నా కూడా విన విన్నపించుకోకుండా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని కూడా మనం ఆదేశించడం జరిగింది. అలానే జరుగుతున్నాయి. మీరు మొన్న చూసుకున్న ఆడియో ప్రకారంగా అయితే అధికారి చాలా క్లియర్ గా చెప్తున్నారు, అది ఎంతటి వారైనా అంటే నా పేరు వాడుకొని ఇష్టానుసారంగా అట్లాంటి అక్రమాలకు పాల్పడుతున్నారు. అది కూడా ఒక రాజకీయ కోణంగా నన్ను, మమ్మల్ని కానీ మా కుటుంబ సభ్యుల్ని కానీ డిఫెండ్ చేయడానికి కా చేస్తున్నటువంటి ప్రయత్నం ఇది. ఖచ్చితంగా ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. తర్వాత అధికారులందరికీ కూడా మీడియా పూర్వకంగా తెలియజేస్తా ఉన్నాము, ఎక్కడా కూడా అవినీతికి తావు లేకుండా, అక్రమాలకు తావు లేకుండా మీరందరూ కూడా పని చేయాలి. ఆ ఖచ్చితంగా ఎమ్మెల్యే ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చిందని మేడం చెప్పారని చెప్పాను, ఏది కూడా మీరు నన్ను క్లారిఫై చేసుకోకుండా మాతో మాట్లాడకుండా ఎవరికి కూడా అనుమతులు ఇవ్వద్దని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నానండి.
ప్రతి మండలంలోనే వెళ్తున్నాయి మేడం. ఎంఆర్ ఆఫీస్ ముందర, స్టేషన్ ముందర వెళ్తున్నాయి ఇసుక ట్రాక్టర్లు, మట్టి ట్రాక్టర్లు అన్నీ వెళ్తున్నాయి.
అన్నిటినీ కూడా మనం చర్యలు తీసుకుంటున్నామండి. మీరు అన్ని ఎక్కడ ట్రాక్టర్ వెళ్ళినా మీరు దయచేసి ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. స్థానిక పోలీస్ స్టేషన్ లో మీరు ఖచ్చితంగా సిఐ గారి దృష్టికి తీసుకెళ్ళండి. ఎట్టి పరిస్థితుల్లో మేము దాన్ని సీజ్ చేసేదానికైనా ముందుకెళ్తాం.
ఎక్కువ.
నియోజకవర్గంలో ఎక్కడా కూడా మనకి రీచ్ శాంక్షన్ అయినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా దాని మీద లీగల్ ఆర్డర్స్ ఇంకా రాలేదు కాబట్టి నియోజకవర్గంలో ఎక్కడా కూడా మనము ఇసుక చేసే పరిస్థితి లేదు. ఊర్లలో ఎవరైతే ఇల్లులు కట్టుకుంటున్నారో ఇప్పుడు రోడ్లు వేసుకుంటున్నారు, సీసీ రోడ్లు జరుగుతా ఉన్నాయి, గవర్నమెంట్ పనులు జరుగుతా ఉన్నాయి. అటువంటి వాటికి మనం ఎంఆర్ఓ ద్వారా కొంచెం పర్మిషన్స్ తీసుకొని వాళ్ళ కోసమే ట్రాక్టర్ల రూపంలో అక్కడికక్కడ ఏ ఊరికి ఆ ఊరు దగ్గరగా మనము అలవెన్సెస్ ఇస్తున్నాం తప్పించి ఎక్కడా కూడా నియోజకవర్గం దాటి చేసే ఆ ఇసుక మాత్రం మనము ఎక్కడా కూడా అలౌ చేయలేదండి. అవి ఏమన్నా మన దృష్టికి వస్తే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం.
నియోజకవర్గంలో ఎక్కడైనా రీచ్ పర్మిషన్.